రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి సందడి టాలీవుడ్లో యమ జోరుగా ఉంది. మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్యగా, నందమూరి నటసింహం బాలకృష్ణ వీరసింహారెడ్డిగా తెలుగు తెరపై పండగ చేయబోతున్నారు. టాలీవుడ్ బాక్సాఫీస్ బద్దలై కొత్త చరిత్రను సృష్టించడానికి రెడీ అవుతోంది. ఈ రెండు చిత్రాలు పోటీ పడుతూ ఉండడంతో తెలుగు రాష్ట్రాల్లోని సినీ ప్రియులలో ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే ఈ రెండు చిత్రాల నుంచి రిలీజైన లిరికల్ సాంగ్స్ యూట్యూబ్లో అత్యధిక వ్యూస్ తో దూసుకుపోతున్నాయి. చిరంజీవి, బాలకృష్ణ ఫ్యాన్స్ తమ అభిమాన హీరోల్లో ఎవరికి ఎక్కువ వ్యూస్ దక్కాయని ఎంతో ఆసక్తిని కనబరుస్తున్నారు. వీరసింహారెడ్డి చిత్రం నుంచి జై బాలయ్య అనే లిరికల్ వీడియో రిలీజ్ అయి చక్కని వ్యూస్ ని దక్కించుకుంది. తర్వాత వాల్తేరు వీరయ్య చిత్రం నుంచి boss party lyrical video release అయి అత్యధిక వ్యూస్, లైక్స్ దక్కించుకుంది. రీసెంట్ గా ఈ చిత్రాల నుంచి సెకండ్ సాంగ్స్ వచ్చాయి. వీరసింహారెడ్డి మూవీ నుంచి వచ్చిన సుగుణ సుందరి సాంగ్ ఇరవై నాలుగు గంటల్లో నాలుగు పాయింట్ ఎనిమిది మూడు మిలియన్ల వ్యూస్ దక్కించుకుంది. వాల్తేరు వీరయ్య చిత్రం నుంచి వచ్చిన చిరంజీవి శ్రీదేవి సాంగ్ ఇరవై నాలుగు గంటల్లో ఆరు పాయింట్ ఒకటి ఆరు మిలియన్ల వ్యూస్ తో పైచేయి సాధించింది. ఇక లైక్స్ పరంగా చూస్తే బాలయ్య సాంగ్ కి నూట యాభై ఐదు పాయింట్ రెండు కే లైక్స్ రాగా చిరంజీవి సాంగ్ నూట అరవై పాయింట్ మూడు కే లైక్స్ తో పైచేయి సాధించింది.